ఈ మధ్య కి రాకపోతే నీకు చాలా కోపం వస్తుందని నాకు తెలుసు నువ్వు రాకపోతే నాకు తెలుసు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని ఇక నీ కోపాన్ని మర్చిపో ఈ మూడు నెలలు క్షణం ఒక నిమిషంగా నిమిషం ఒక గంటగా గడిచిందని నాకు తెలుసు నేను లేకుండా నువ్వు ఇంతకాలం పడ్డ విరహబాదిని ఓ పేడకలుగా మర్చిపో అహ్ చెప్తున్నాను. ఇంకెప్పుడు నిన్ను వదిలేయలను. నేను చేసిన దానికి లెంపలేసుకుంటున్నానే కామెంట్ గుంజలు కూడా తీస్తాను. సత్య, వాట్ ఇస్ దిస్? ఇస్ లవఅంజలి. నీకెవ నా నేను నిన్ను ప్రేమించడం ఏంటి? అంజలి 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 నువ్వు నిజంగా నన్ను ప్రేమించకపోతే కాలేజీలో నేను చేసిన మంచి పనులకు నన్ను ఎందుకు మెచ్చుకున్నా ఇదిగో క్యాంపస్ లో బ్లడ్ క్యాంప్ అరేంజ్ చేసిన రోజున చేయి చేపట్టుకును అంటే నేను ప్రేమించలేదా దానికి దీనికి సంబంధం ఏంటి అలా ఎవరు చేసినా మెచ్చుకుంటాను అంజలి అంజలి అది కాదు అంజలి నువ్వు ప్రేమించకపోతే ప్రేమించుకుపోయి అట్లీస్ట్ ఇప్పటి నుంచి ప్రేమించు నువ్వు లేకపోతే నేను బ్రతకలేని అంజలి ఐ లవ్ యూ అంజలి ఐ లవ్ యూ అంజలి ఐ లవ్ యూ చెప్పు ఐ లవ్ యూ చెప్పు అంజలి నువ్వు అనుకున్నాను ఏమిటి భయ్యా ఇది దీని ప్రేమలో పడా నువ్వు ఇలా తయారైంది అసలు ఏమనుకుంటుంది భయ్యా ఇలాంటి వాడు ఏం కాదంటాడా నువ్వు ప్రేమిస్తానంటే కొండ మీద కోతేనే దిగొస్తుంది అలాంటిది నిన్ను ప్రేమించకపోగా పది మందిలో నిన్నంతలో అవమానిస్తుందా నీ మొహానికి అర్హత లేదంటుందా నిన్ను కొడుతుందా అసలు మన భయ్యాన్ని ఆప్తాలో కారేస్తుందంటే ఎంత అవమానం ఫోన్ చేసి వెరీ గుడ్ ఇదే కష్టపడి చదివితే ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యి నువ్వు అనుకున్నది తప్పనిసరిగా సాధి అది అది అంజలి నుంచి వెళ్ళాడు ఏం జరుగుతుందని చాలా మీరు వెళ్ళి ప్రిన్సిపల్ రిపోర్ట్ చేయండి నేను వెళ్ళి చూస్తాను నువ్వేంట్రా మధ్యలో ఇది నన్ను ప్రేమించను ఇది నాకు దక్కకపోతే ఇంకెవ్వరికి దక్కడానికి వీళ్ళు దీన్ని సర్వనాశనం చేస్తాను ఎంతో మంచిగా ఉన్నవాడు ఇలా చేసి పేరు ఇందుకోసం సంపాదించుకున్నాను రా పేరు ఇదిగో దీనికోసం మరి ఇది చార్జ్ కొట్టింది దీని పొగరంతా దీని అందం చూసుకునేగా అందమే లేకుండా చేస్తాను దీనికి అనా యాసిడ్ ఇప్పుడు చెప్పండి యాసిడ్ అమ్మా యాసిడ్ చూడు చూడు చూస్తా అందరూ చూడండి రా ఇదో పెద్ద అందగత నన్ను what hey.

నువ్వు హంతకుడివా అవును నేను హంతకుణ్ణి ఒక మనిషి నిండు ప్రాణాలు తీసి యావజ్జీవ శిక్ష అనుభవిస్తున్న ఖైదీని నేను హంతకుణ్ణే కానీ కషయ్వాణ్ణి దుర్మార్గుణ్ణి కాదు నాకు మనసుంది ఆ మనసులో ప్రేమలు అభిమానాలు కూడా ఉన్నాయి అప్పుడు మేము హైదరాబాద్ లో ఉండేవాళ్ళం మా అమ్మ చెల్లి అంటే నాకెంతో ఇష్టం మా చెల్లెల్ని ఆట పట్టిస్తూ ఏడిపిస్తూ సరదాగా ఉండేవాడిని మా చిలిపి రాకుండా నేను ఎక్కడికి కాదు మా నాన్న మమ్మల్ని చాలా క్రమశిక్షణతో పెంచారు ఆయనంటే మాకింత భయమో అంతకంటే ఎక్కువ గౌరవం మాది చాలా హ్యాపీ ఫ్యామిలీ చిలిపితనో మంచితనో కలిసిన ఫ్రెండ్స్ తో గడిపిన నా కాలేజీ రోజుల్ని కూడా నేను ఎప్పటికీ మర్చిపోలేను ఇంతకాలం కలిసి ఉన్న మనం ఈ రోజు విడిపోతున్నామంటే బాధగా ఉంది చదువుకోవటం కోసం అమ్మ అమ్మఒడి నుంచి విడిపోతున్నాం బాధ ఆ చదువు పూర్తయిన తర్వాత అమ్మ అమ్మఒడి లాంటి కాలేజీని విడిచి వెళ్ళిపోతున్నాం అనే బాధ తప్పవురా అయినా మనం ఎక్కడున్నా రోజు ఫోన్లో లో కలుసుకుంటూనే ఉంటాం కదా అవునరా రేపటి నుంచి మనం రెగ్యులర్ గా ఫోన్ టచ్ లో ఉండాలి ఆ రేపటి సంగతి సరే ఈ రోజు ఫేర్వెల్ డే పార్టీ ఉంది కదా అందరూ రండి నాన్న మా రిజల్ట్స్ వచ్చాయి అబ్బాయికి ఫస్ట్ క్లాస్ వచ్చిందండి తెలుసు వచ్చింది స్టేట్ ఫస్ట్ కాదుగా ఫస్ట్ క్లాస్ మాత్రమే లక్షా తొంభై మందికి వస్తుంది ఫస్ట్ క్లాస్ అదేమంత గొప్ప విషయం కాదు ఎనివే ఇదిగో వాడి స్వీట్స్ ఇంజనీరింగ్ లో మంచి ర్యాంక్ తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తాను నాన్న అది జరగని పని నువ్వు లా చదవాలి లా ఏంటి నాన్న నేను ఇంజనీరింగ్ చదవాలనుకుంటున్నాను నిన్ను నేను లాయర్ ని చేద్దాం అనుకుంటున్నాను మా నాన్నగారు ఎంత గొప్ప లాయరో తెలుసు నేను లాయర్ ని చేస్తాను చనిపోయేటప్పుడు మాటిచ్చాను కానీ నాన్న ఇంజనీరింగ్ సంగతి నువ్వు మర్చిపో అదే నాన్న అన్నయ్య ఇష్టపడుతుంటే ఏమండి మీరు అడిగేటప్పుడు నేను వినపట్టు పెడతానంటే ఏం బాగుంటుంది అది తిండికి సంబంధించిన విషయం ఇది చదువుకి సంబంధించిన విషయం ఏమిటి రెండింటికి సంబంధం కదా తిండి పెట్టేది అంటే తిండి పెట్టదా లాయర్లంతా తిండి తింటలేదా నవర్ మూసుకుని చెప్పి ఇదిగో చేయి ఇదిగో అప్లికేషన్ నువ్వు లా చదువుతున్నావు నా కోరిక మా నాన్నగారి కోరిక తీరుస్తున్నావు దట్స్ ఆల్ లాయర్ దట్టు టికెట్ మర్చిపోయావు నువ్వు ఇంకొకటి కూడా మర్చిపోయావు ఎగ్జామ్స్ ఎప్పుడైనా నేను ఎదురు